Hello everyone, welcome back to my mini vlog. మనకి ఇప్పుడు వారాహి దేవి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా. సో ఈ వారాహి దేవి నవరాత్రులలో మనం కందదీపం పెట్టడం వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. సో అమ్మవారికి కందగడ్డతో దీపం సమర్పించుకుంటే మనం అనుకున్న కోరికలు అయితే తీరుతాయి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ కందగడ్డను తీసుకొని వచ్చాను. ఇదైతే చాలా పెద్దది, ఆల్మోస్ట్ ఒక టూ కేజెస్ దగ్గర ఉంది. నేనైతే చిన్న కందగడ్డలు ట్రై చేశాను కానీ నాకైతే దొరకలేదన్నమాట. సో తీసుకొచ్చిన వెంటనే నేనైతే పీల్ రిమూవ్ చేయడానికి ట్రై చేశాను, బట్ దీంట్లో అయితే చాలా మడ్ అయితే ఉంది, ఫుల్ స్టిక్ అయిపోయి ఉందన్నమాట. సో దీన్ని ఫస్ట్ అయితే మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఒకవేళ మీకు టైం ఉంటే కానీ ఒక half an hour or one hour పాటు కందగడ్డని మంచిగా నానబెట్టేశారు అంటే ఆ మడ్ అంతా క్లీన్ అయిపోతుంది. దాని తర్వాత ఇట్లా పీల్ రిమూవ్ చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో పీల్ అంతా రిమూవ్ చేసేసిన తర్వాత మనకి మిడిల్లో అయితే మనం దీపం పెట్టడానికి కావాల్సినంత హోల్ అయితే మనం ఏర్పరచుకోవాలి. సో ఇక్కడైతే నేను ఈరోజు ఐదు ఒత్తులు వేస్తున్నాను కాబట్టి కొంచెం పెద్ద హోల్ అయితే నేను చేసుకున్నాను అనమాట. సో ఇలా మంచిగా హోల్ అండ్ పీల్ అంతా రిమూవ్ చేసేసిన తర్వాత దీనికి మొత్తం పసుపుతో అయితే మిక్స్ చేసుకొని ఇట్లా పూసుకోవాలి. సో కందగడ్డ మొత్తం మనం ఇట్లా పసుపు అప్లై చేసేసి దీనికి కుంకుమ బొట్టులు పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత మంచిగా ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని దీపం వెలిగించుకోవాలి. ఇన్ కేస్ మీరు కావాలంటే కౌ గీ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కౌ గీ వేయట్లేదు, నార్మల్ ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నాను. సో ఇలా కంప్లీట్గా మనం కందగడ్డకు మొత్తం అయితే బొట్లు పెట్టేయాలి. సో ఈ కందగడ్డ దీపం మనం అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత మనం దీన్ని కుక్ చేసుకొని అయినా తినచ్చు, లేకుంటే పారే నీటిలో అయినా వదిలేయవచ్చు, లేకుంటే ఆవు కానీ పెట్టచ్చు. సో ఇప్పుడు ఇలా బొట్టులు పెట్టుకున్న తర్వాత నేను ఒక ప్లేట్లో బియ్యం వేసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి కందగడ్డను పెట్టి ఆయిల్ వేసి ఇలా ఒత్తులు వేసి దీపం వెలిగించుకున్నాను. సో చూసారు కదా, నేనైతే పూజ ఇలా చేశాను. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే మీరు అమ్మవారికి ఇలా సమర్పించుకొని ఇంట్లో కానీ టెంపుల్లో కానీ ఇలా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.